S S Gems and Rudraksha, Shri Srinivasa jewellery works and sales. Muthyam ధారణా విధానము మరియు ఫలితములు. ఈ రత్నానికి అధిపతి చంద్రుడు. ముత్యము ధరించటం ద్వారా మానసిక ప్రశాంతత, ఉల్లాసము, ఆహ్లాదము కలుగుతాయి. చంద్రగ్రహ దోషము కలవారు చంద్రగ్రహ అనుగ్రహము పొందటానికి ముత్యమును ధరించాలి. ముత్యము ధరించటం ద్వారా ధైర్యము, పట్టుదల పెరుగుతాయి. ముత్యము సముద్ర గర్భంలో ముత్యపు చిప్పలలో లభిస్తాయి. వీటిలో బస్రా ముత్యములు విశేషమైనవి. జపాన్, ఇండోనేషియా, బర్మాలో కూడా ముత్యాలు లభిస్తాయి. ముత్యం తెల్లగా ప్రకాశవంతంగా మెరుస్తూ ఉంటుంది. ఇందులో గోధుమ, బంగారము వన్నెతో మెరిసే ముత్యాలు కూడా లభిస్తాయి. ముత్యాన్ని ఆంగ్లములో పెరల్ అంటారు. ఈ రత్నానికి అధిపతి చంద్రుడు. హస్త, రోహిణి, శ్రవణ నక్షత్రాలకు సంబంధించిన వారు, కర్కాటక లగ్న రాశి జాతకులు, చంద్రుడు దోషస్థితిలో ఉన్న జాతకులు దీనిని ధరించాలి. సంఖ్యాశాస్త్రరీత్యా రెండు, పదకొండు, ఇరవై, ఇరవై తొమ్మిది తేదీలయందు జన్మించిన వారు, చంద్రమహాదశ, అంతర్దశ జరుగుచున్నవారు ముత్యమును ధరించాలి. స్త్రీల వస్త్రాలు, విలాస వస్తువులు, సినిమా, సంగీతం మరియు ice cream parlour, audio, video, internet, printing రంగాల వ్యాపారులకు యోగకరిస్తుంది. దీనివలన ఉపయోగాలు: త్వరగా వివాహం జరుగుతుంది. మానసికంగా ప్రశాంతత లభిస్తుంది. బంధుమిత్రులతో వైరాలు అంతరిస్తాయి. ముఖ్యంగా జలగండం ఉన్నవారికి దీనిని తప్పకుండా ధరించాలి. ప్రేమ వ్యవహారాలలో విజయం చేకూరుతుంది. ఆస్త్మా, ముక్కు, గొంతుకు సంబంధించిన అనారోగ్యాలు, థైరాయిడ్ ప్రాబ్లం, టాన్సిల్స్ ప్రాబ్లం ఉన్నవారికి కూడా ఇది బాగా పనిచేస్తుంది. దీనికి ప్రత్యామ్నాయంగా చంద్రకాంతమణి, మూన్ స్టోన్, ఒపెల్ ను కూడా ధరించవచ్చును. దీనిని బంగారం లేదా వెండితో ఉంగరం చేయించి కుడి చేతి వేలికి ధరించాలి. శుభ సమయంలో ఉంగరం తయారు చేయించాలి. సోమవారం నాడు ధరించుట మంచిది. చంద్రహోర, సూక్ష్మహోరలో సూర్యోదయం నుండి నలభై ఐదు నిమిషాలలోపు ధరిస్తే నూరు శాతం ఫలితములు ఉంటాయి. ముత్యమును ధరించబోయే ముందు దుర్గా అమ్మవారి పూజ, శివాలయంలో అభిషేకం చేయించి ధరించాలి. ధరించిన రోజు చంద్రగ్రహానికి పూజ చేయించి ధరించాలి. ముత్యమును కనీసం రెండు క్యారెట్లు లేదా మూడు అంతకు మించి ధరిస్తే మంచిది. గ్రహము చంద్రుడు, రత్నము ముత్యం, నవగ్రహములు మానవ సంబంధాలు. చంద్రుడు మాతృకారుడు. మీ శరీరంలో చంద్రగ్రహ తేజస్సు తగ్గిపోయినచో అస్థిరమైన బుద్ధి, ఉన్మాదము, నంజువ్యాధి, దగ్గులు, అజీర్ణం, చిన్న బిడ్డ గుణం, ఉబ్బసం, కంటి వ్యాధులు, రక్త విరోచనములు, త్రాగుడు వలన కలుగు వ్యాధులు, గొంతు జబ్బులు మొదలైనవి బాధలు కలుగును. నవరత్న ఉంగరధారణ వలన కలుగు ఫలితములు. ధరించవలసిన రత్నము ముత్యం. ముత్యం ధరించటం వలన చంద్రగ్రహ దోషాన్ని నివారిస్తుంది. మానసిక ప్రశాంతత కలుగజేస్తుంది. ఆవేశము, క్రోధము మరియు మానసిక ఒత్తిడుల నుండి దూరం చేస్తుంది. ఉన్నత విద్య, నేత్రవ్యాధులు నయమగుట, మానసిక శాంతి, తేజస్సు, తెలివితేటలు వృద్ధి అవుతాయి. మరియు వివాహము, స్త్రీ సౌఖ్యము, కార్యసిద్ధియును కలుగును. తల్లి వైపు వారి ద్వారా మంచి జరుగును. శత్రు, రోగ, రుణ విముక్తులగును. మగ సంతానము కలుగును. గ్రహము చంద్రుడు, రత్నము ముత్యము. ఫలితములు: సమస్య తీరును, చెడు కోరికలు నశించును, జ్ఞానము సంపద పెరుగును, మానసిక ప్రశాంతత కలుగును. ఔషధ గుణము మెదడు, చర్మ, శీతల శ్వాస, గొంతు సంబంధ వ్యాధులు తొలగును, ఆయాసము తగ్గించును. మా address S S Gems and Rudraksha, house number one dash seven dash two zero six, G F A one, S S Enclaves, opposite Narayana College, Kamalanagar, E C I L post, Hyderabad five double zero zero six two. మా website W W W dot S S gems and Rudraksha dot com. మా phone numbers nine three nine three two three seven one eight two, nine eight four eight two three seven one eight two, nine three nine double zero three seven one eight two, zero four zero two seven one three zero six eight five. Shri Srinivasa Jewellery Works and Sales, H B Colony, N F C Main Road, Moulali. మా contact numbers zero four zero two seven one three zero six eight five. మరి ఒక number nine eight four eight two three seven one eight two. మా website W W W dot S S gems and Rudraksha dot com.